విశాఖలోని భీమిలిలో tdp నేతలకు పెను ప్రమాదం తప్పింది. భీమిలి పరిధిలోని పద్మనాభంలో ఎంఎస్ఎంఈ పార్క్ శంకుస్థాపన కార్యక్రమాన్ని నిర్వహించారు. అయితే ఈ కార్యక్రమానికి మంత్రి కొండపల్లి శ్రీనివాస్, ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు హాజరయ్యారు. శంకుస్థాపన పూర్తయిన తర్వాత జరిగిన పరిణామంతో ఒక్కసారిగా ఆ ప్రాంతంలో తీవ్ర గందరగోళం చోటు చేసుకుంది. స్టేజ్ వద్ద జరిగిన హఠాత్ పరిణామంతో tdp నేతలు కూడా ఉలిక్కిపడ్డారు. శంకుస్థాపన కార్యక్రమం పూర్తయిన అనంతరం నేతలందరూ ఒకేసారి స్టేజ్ ముందుకు రావడంతో స్టేజ్ కూలిపోయింది. వెంటనే అప్రమత్తమైన నేతలంతా స్టేజ్ నుంచి కిందకు దిగారు. tdp నేతలకు ఎలాంటి ప్రమాదం జరగకపోవడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు.
నమస్కారం.